జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 మే 1 బుధవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి అదృష్ట యోగం ఉంది. సకాలంలో పనిచేసి విజయాన్ని సాధించండి. ఉద్యోగంలో ప్రశంసలుంటాయి. కోరికలు నెరవేరుతాయి. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టుగా పనులు త్వరగా జరుగుతాయి. వాయిదా వేయకుండా ఎప్పటి నుంచి వాయిదా వేయకుండా ఎప్పటి పని అప్పుడే చేయండి. మితంగా మాట్లాడాలి. కోపాన్ని అదుపులో ఉంచుకోవటం మంచిది. మానసిక ఆందోళన తొలగడానికి దైవ ధ్యానం అవసరం. శారీరక అనారోగ్యంతో బాధపడతారు. కుటుంబ విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి. వృధా ప్రయాణాలు ఎక్కువ అవుతాయి. ధన వ్యయం తప్పదు. ఉద్యోగ బలం ఉంది. గుర్తింపు గౌరవాలు లభిస్తాయి. బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తారు. ఆపదలు తొలగుతాయి. అభివృద్ధి సాధిస్తారు. విమర్శించిన వారే ప్రశంసిస్తారు. వ్యాపారంలో సమస్యలు తీరుతాయి. ఏదీ లోతుగా తర్కించొద్దు. మిత భాషణ మేలు చేస్తుంది. విశ్రాంతి అవసరం. శుభ సమయం నడుస్తుంది. మీ మీ రంగాల్లో ఆశించిన ఫలితాలు పొందుతారు. అదృష్టం వరిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో ఆనంద క్షణాలు గడుపుతారు. ఇంటికి కావలసిన కొత్త వస్తువులు, దుస్తులు కొంటారు. కళాకారులకు, సాహితీవేత్తలకు బాగా కలిసొస్తుంది. ఆదాయం పెరుగుతుంది. వ్యాపారులకు భాగస్వాములతో సంబంధాలు ఉంటాయి. కోర్టు కేసులో విజయం లభిస్తుంది. స్నేహితులు, బంధువులతో కార్య సాఫల్యం. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఆస్తి తగాదాలు కొంతవరకు పరిష్కారమవుతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందటంలో జాప్యం జరగచ్చు. ముఖ్య కార్యాలు జాగ్రత్తగా నిర్వర్తించటం మంచిది. మొహమాటం పనికిరాదు. చిన్న పొరపాటు కూడా పెద్దదవుతుంది. సమిష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి. అపార్థాలకు అవకాశం ఉంది. స్పష్టంగా మాట్లాడాలి. ఆర్థిక ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడాలి. చిత్తశుద్ధితో చేసే పనికి తగిన ప్రతిఫలం ఉంటుంది. వ్యాపారంలో విశేష లాభాలు ఉన్నాయి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది.
సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు చాలా బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఏ పని కోసమైనా బయటకు వెళ్లే ముందు మంచి ఆర్థిక స్థితిని కాపాడుకోవడానికి కుంకుమ పువ్వు లేదా పసుపు పచ్చ తిలకం నుదుటిపై ధరించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్